తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ పేరుతో ఆమేన్. రా, పరిశుద్ధాత్మ, సృష్టికర్త, మా హృదయాలలో నివసించు. నీ కృపతో, పరలోక సహాయంతో రా. నీవు సృష్టించిన హృదయాలను నింపుటకురా. నీవు సృష్టించిన హృదయాలను నింపుటకు. ప్రేమతో మీకు శుభాకాంక్షలు మరియు శాంతి కలుగుగాక. ఈ రోజు మీరు ఈ విషయాల ద్వారా ప్రేరణ పొందారని, ఈ పుస్తకం, ఈ ఛానల్ ద్వారా మీ జీవితం మెరుగుపడుతూ ఉందని నేను ఆశిస్తున్నాను. మీకు ఇచ్చిన కృపలతో సహకరిస్తున్నారని ఆశిస్తున్నాను. ప్రభువుతో మీరు నిశ్శబ్దంగా సంభాషిస్తూ, క్రీస్తు జీవితం ఊహించడానికి ప్రయత్నిస్తూ, లేక ప్రభువునకు పాటలు పాడుతూ, లేక ఆయన ముందు మీ ఇంద్రియాలను నిశ్చలంగా ఉంచేందుకు శిక్షణ ఇస్తూ, లేదా మన సంప్రదాయం అందించే ఇతర అందమైన ఆచరణలను పాటిస్తూ, ఆయన మనలను తన వైపు ఆకర్షించేటప్పుడు ఆయనతో సహకరించేందుకు ప్రయత్నిస్తున్నారని నేను ప్రార్థిస్తున్నాను. ఈ రోజు మనం మన పఠనాన్ని మరింత కొనసాగించబోతున్నాము, ఆశతో, భక్తితో, కొంత జ్ఞాపక శక్తితో. డోమ్ చౌటార్డ్ గారు రచించిన సోల్ ఆఫ్ the apostolate అనే గొప్ప పుస్తకాన్ని. మనం ఇంకా మొదటి భాగం ఐదవ విభాగంలోనే ఉన్నాము. మొదటి అభ్యంతరానికి సమాధానం, అంతర్గత జీవితం అలసత్వమా? ఈ పుస్తకం అటువంటి క్రియాశీల కార్మికులకు ఉద్దేశించబడింది. వారు తమను తాము పూర్తిగా అర్పించాలనే తపనతో నిండి ఉంటారు, కానీ తమ అంతర్గత జీవితాన్ని నాశనం చేసుకోకుండా తమ సేవా కార్యాన్ని ఆత్మలకు ఫలప్రదంగా ఉంచేందుకు అవసరమైన జాగ్రత్తలను నిర్లక్ష్యం చేసే ప్రమాదంలో ఉంటారు. విశ్రాంతిని ఒక విగ్రహంగా చేసుకున్న తప్పుడు అపోస్తలులను మేల్కొలపడం, లేదా స్వార్థంతో తమకు అలసత్వం భక్తిని పెంపొందిస్తుందని మోసపోయే ఆత్మలను ఉత్తేజపరచడం, లేదా తమ నిశ్శబ్దత, ప్రశాంతతకు ఏమాత్రం భంగం కలగకుండా భౌతిక లాభం లేదా గౌరవం కోసం కొన్ని పనులను అంగీకరించే అలసత్వంతో నిద్రపోతున్న వారిని మేల్కొలపడం మన లక్ష్యం కాదు. అటువంటి పని కోసం ప్రత్యేక గ్రంథం అవసరం. బాధ్యతను ఇతరులకు వదిలేస్తూ.
నేను ఇది మళ్ళీ చెప్పాల్సిన అవసరం. తమ నిశ్శబ్దత, ప్రశాంతతకు ఏమాత్రం భంగం కలగకుండా, భౌతిక లాభం లేదా గౌరవం కోసం కొన్ని పనులను అంగీకరించే అలసత్వంతో నిద్రపోతున్న వారిని మేల్కొలపడం మన లక్ష్యం కాదు. అటువంటి పని కోసం ప్రత్యేక గ్రంథం అవసరం. హం. అయితే, దేవుడు క్రియాశీలంగా ఉండాలని కోరుకున్న జీవితం యొక్క బాధ్యతలను ఈ నిర్లక్ష్య గుంపుకు గుర్తు చేయడం అనే పనిని ఇతరులకు వదిలేస్తూ, సైతాను ప్రకృతితో కలిసి నిరాక్రియత మరియు ఆశయలేమి ద్వారా దాన్ని పాడు చేస్తున్నాడు. మనం ఈ పుటలు అంకితమైన ఆ ప్రియమైన, గౌరవనీయ సహచరుల వద్దకు తిరిగి వెళ్దాం. సర్వశక్తిమంతుడైన దేవుని హృదయంలో జరుగుతున్న అనంతమైన చైతన్యాన్ని వివరించగల ఉపమానం ఏదీ లేదు. తండ్రి యొక్క అంతర్గత జీవితం అంత గొప్పది, అది ఒక దివ్య వ్యక్తిని సృష్టిస్తుంది. తండ్రి మరియు కుమారుని అంతర్గత జీవితం నుండి పవిత్రాత్మ ఉద్భవిస్తుంది. సెనకల్లో అపోస్తలులకు బోధించబడిన అంతర్గత జీవితం వెంటనే వారిని ఉత్సాహభరితమైన చర్యకు ప్రేరేపించింది. దీనిని గురించి ఏదైనా తెలిసిన వారికి మరియు సత్యాన్ని వక్రీకరించకుండా చూసేవారికి, ఈ అంతర్గత జీవితం అనేది అంకితభావంతో కూడిన త్యాగ స్వభావం గల చర్యకు మూలాధారం. కానీ అది బహిరంగంగా వ్యక్తీకరించకపోయినా, ప్రార్థన జీవితం అంతర్గతంగా మరియు స్వయంగా అపూర్వమైన చర్యకు మూలాధారం. తన జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని కోరుకునే వారికి ఇది ఒక రకమైన ఓయాసిస్గా, ఆశ్రయంగా ఉంటుందని భావించడం కంటే తప్పు మరొకటి ఉండదు. ఇది పరలోక రాజ్యానికి అత్యంత చిన్నదారి అనే నిజం మాత్రమే. పరలోక రాజ్యం బలవంతంగా తీసుకోబడుతుంది, బలవంతులు దాన్ని స్వాధీనం చేసుకుంటారు అనే వాక్యాన్ని ప్రార్థన జీవితం మీద ప్రత్యేకంగా వర్తింపజేస్తుంది. డామ్ సెబాస్టియన్ వేహార్డ్ తపస్సు చేసే వారి కష్టాలు, సైనిక జీవితంలోని పరీక్షలు, విద్యార్థి బాధ్యతలు, అధికారి పదవికి విడదీయరాని బాధ్యతలు, ఇవన్నీ ఆయనకు బాగా తెలుసు. ఆయన తరచూ మూడు రకాల పనులు ఉన్నాయని చెప్పేవారు.
మొదటిది, పూర్తిగా శారీరకంగా ఉండే పని. ఇది చేతి పని చేసేవారు, వృత్తి నిపుణులు లేదా సైన్యంలో ఉన్నవారు చేసే పని. ఈ పని గురించి ఎవరెన్ని అభిప్రాయాలు చెప్పినా, ఈ మూడు రకాల పనుల్లో ఇదే అత్యంత సులభమైనదని ఆయన స్పష్టంగా చెబుతారు. రెండవది, పండితుడు, ఆలోచనాపరుడు నిజాన్ని తెలుసుకోవడంలో చేసే మేధస్సు శ్రమ, రచయిత, ప్రొఫెసర్ తమకు తెలిసిన ప్రతిదాన్ని ఇతరులకు బోధించేందుకు తమ శక్తినంతా వినియోగించే ప్రయత్నం, దౌత్యవేత్త, ఆర్థికవేత్త, ఇంజనీర్ మొదలైన వారు చేసే మేధస్సు పని, అలాగే యుద్ధ సమయంలో జనరల్ తనకు అన్నీ ముందుగా ఊహించి సక్రమంగా నిర్ణయాలు తీసుకోవాలంటే అవసరమయ్యే మేధస్సు శ్రమ కూడా ఇందులోకి వస్తుంది. ఈ శ్రమ స్వయంగా మొదటి రకానికి కంటే చాలా కష్టమైనదని ఆయన చెప్పారు. ఎందుకంటే కత్తి దాని కవచాన్ని తొందరగా కులుకుతుంది అనే సామెత ఉంది. చివరగా అంతర్గత జీవితానికి సంబంధించిన శ్రమ ఉంది. మూడు రకాలలో ఇది నిజంగా గంభీరంగా తీసుకుంటే అత్యంత కఠినమైనదిగా ఆయన ఎలాంటి సందేహం లేకుండా ప్రకటించారు. కానీ అదే సమయంలో భూమిపై మనకు అత్యధిక సంతృప్తిని ఇస్తుంది కూడా ఇదే రకం. అదే విధంగా ఇది అత్యంత ముఖ్యమైనది కూడా. ఇది మనిషి వృత్తిని మాత్రమే కాకుండా ఆ మనిషి స్వయంగా ఎలా ఉంటాడో కూడా నిర్ణయిస్తుంది. ధనాన్ని, ఖ్యాతిని తెచ్చిపెట్టే మొదటి రెండు రకాల శ్రమల్లో గొప్ప ధైర్యాన్ని గర్వంగా చెప్పుకునేవారు ఎంతమందో ఉన్నారు. కానీ సద్గుణాలను సంపాదించడంలో మాత్రం ఆశ, శక్తి లేదా ధైర్యం ఏదీ లేకపోవడంలో పూర్తిగా వెనుకబడిపోతారు. ఒక వ్యక్తి అంతర్గత జీవితాన్ని సంపాదించాలనే సంకల్పంతో ఉంటే, అతను తన లక్ష్యంగా నిరంతరంగా తనను తాను నియంత్రించుకోవడం, తన పరిసరాలను పూర్తిగా నియంత్రించుకోవడం తీసుకోవాలి. తద్వారా ప్రతి విషయంలో దేవుని మహిమ కోసమే పనిచేయగలుగుతాడు. ఈ లక్ష్యాన్ని సాధించడానికి అతను ఎలాంటి పరిస్థితుల్లోనైనా యేసుక్రీస్తుతో ఐక్యతను కొనసాగించేందుకు ప్రయత్నించాలి. అలా చేస్తే తన దృష్టిని తన ముందున్న లక్ష్యంపై నిలిపి ప్రతి విషయాన్ని సువార్త ప్రమాణంతోనే అంచనా వేయగలుగుతాడు. క్వో వాదో మెత్ యాట్ క్విడ్ అని అతను సెయింట్ ఇగ్నేషియస్తో కలిసి పదే పదే అంటుంటాడు. దీని అర్థం నా అభిప్రాయంలో నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను అని. అందువల్ల అతనిలోని ప్రతిదీ, బుద్ధి, సంకల్పం, అలాగే జ్ఞాపకం, భావోద్వేగాలు, ఊహ, ఇంద్రియాలు అన్నీ సూత్రంపై ఆధారపడి ఉంటాయి.
కానీ ఈ ఫలితాన్ని సాధించడానికి అతనికి ఎంతటి శ్రమ పడుతుందో! తాను తనను తాను నియంత్రించుకుంటున్నా లేదా తనకు న్యాయమైన ఆనందాన్ని అనుమతిస్తున్నా, తాను ఆలోచిస్తున్నా లేదా చర్యలో ఉన్నా, పని చేస్తున్నా లేదా విశ్రాంతిలో ఉన్నా, మంచిదానిని ప్రేమిస్తున్నా లేదా చెడు దానిని ద్వేషిస్తూ దూరంగా వెళ్ళిపోతున్నా, తాను కోరికతోనో భయంతోనో, ఆనందంతోనో దుఃఖంతోనో, భయంతోనో ఆశతోనో ప్రేరేపించబడుతున్నా, అతను ఆగ్రహంతో ఉన్నా లేదా ప్రశాంతంగా ఉన్నా, అన్ని విషయాల్లోనూ ఎప్పుడూ దేవుని సంతోషానికి దారితీసే మార్గంలో తన దారిని నేరుగా కొనసాగించేందుకు ప్రయత్నిస్తాడు. ప్రార్థనలో, ముఖ్యంగా పవిత్ర సన్నిధిలో ఉన్నప్పుడు, అతను కనిపించే అన్ని విషయాల నుండి పూర్తిగా తనను తాను వేరు చేసుకుంటాడు. తద్వారా అతను కనిపించని దేవునితో మాట్లాడటానికి ఆయనను చూస్తున్నట్టు భావించి సంభాషించగలుగుతాడు. తన అపోస్తలిక కృషుల మధ్యలో కూడా, మోషేలో సెంట్ పాల్ ప్రశంసించిన ఆ ఆదర్శాన్ని అతను సాకారం చేసుకోవడంలో సమర్థుడవుతాడు. జీవితంలోని కష్టాలు గాని, అభిలాషల వల్ల కలిగే తుఫానులు గాని, అతను తనకు నిర్ణయించుకున్న నడవడిని మళ్లించడంలో విజయవంతం కావు. కానీ మరోవైపు, అతను ఒక క్షణం బలహీనపడినా, వెంటనే తనను తాను సరిచేసుకుని, మునుపటి కంటే ఇంకా ఎక్కువ సంకల్పంతో ముందుకు సాగుతాడు. ఏ పని ఇది అయినా కూడా, ఈ పని కోసం అవసరమైన శ్రమను భరించడంలో వెనుకడుగు వేయని వారిని దేవుడు ఈ లోకంలోనే ప్రత్యేక ఆనందాలతో ఎలా బహుమతిగా ఇస్తాడో అర్థం చేసుకోవడం కష్టం కాదు. ఆలస్యపడేవాళ్ళ? డామ్ సెబాస్టియన్ ముగిస్తున్నారు. ఈ నిజమైన మతపరులు లేదా నిజంగా అంతర్గతంగా ఉత్సాహంగా ఉన్న యాజకులు ఆలస్యపడేవాళ్ళ? అసలు అర్థం లేదు. ప్రపంచంలోనే అత్యంత వ్యస్తుడైన వ్యక్తి వచ్చి, మన జీవితం ఎలా ఉందో చూసి, వారి శ్రమలు మన శ్రమలతో ఎలా పోల్చుకోవచ్చో చూడాలి. ఈ విషయాన్ని అనుభవం ద్వారా ఎవరు తెలియదని? కొన్ని సందర్భాల్లో తీవ్రమైన మానసిక ప్రార్థనలో అరగంట గడపడం, మాసను శ్రద్ధగా వినడం లేదా బ్రెవియరీని జాగ్రత్తగా, తెలివిగా పఠించడం కంటే, ఏదైనా అలసట కలిగించే పనిలో గంటల తరబడి పనిచేయడాన్ని మనం ఇష్టపడే పరిస్థితులు వస్తుంటాయి. ఫాదర్ ఫేబర్ కొంతమందికి కమ్యూనియన్ తర్వాత పావుగంట రోజులోనే అత్యంత విసుగుతో గడిపే పావుగంట అని అంగీకరించడంలో తన బాధను వ్యక్తపరిచారు.
మూడు రోజుల రిట్రీట్ చేయాల్సి వచ్చినప్పుడు, మనలో కొంతమంది మూడు రోజుల పాటు మన జీవితాన్ని, చేయాల్సిన పనులతో నిండినప్పటికీ, సులభంగా ఉండే జీవితాన్ని వదిలిపెట్టడానికి ఎంత ఇష్టపడకపోతామో. ఈ రిట్రీట్ సమయంలో మన జీవితం యొక్క ప్రతి వివరంలో కూడా అద్భుతమైన దైవికతను ముంచెత్తిస్తూ, దైవిక స్థాయిలో జీవించడానికి, విశ్వాసం వెలుగులో మాత్రమే ప్రతిదాన్ని చూడటానికి మన మనస్సును బలవంతంగా ప్రేరేపించడానికి, క్రీస్తును మాత్రమే వెతుకుతూ ఆయన జీవితం కోసం మన హృదయం అన్నింటినీ మరచుకోవడానికి, మనమే మనకు ఎదురుగా నిలబడి మన ఆత్మ యొక్క బలహీనతలు, లోపాలను బహిర్గతం చేయడానికి, ఆత్మను పరీక్షా నిపుణుల పాత్రలో వేసి, దాని అన్ని ఫిర్యాదుల అరుపులను వినిపించకుండా ఉండటానికి మనం ఎంత ఇష్టపడము. ఇది అంతా చూసినప్పుడు, సాధారణంగా ఎలాంటి శ్రమకైనా సిద్ధంగా ఉండే కొంతమందిని, కేవలం సహజ శక్తిని ఖర్చు చేయాల్సిన అవసరం లేకపోయినప్పుడు, వెనక్కు తిరిగి పారిపోవడానికి కారణమవుతుంది. ఇలాంటి మూడు రోజుల వ్యాసంగం కూడా ఇప్పటికే ఎంతగా అలసటను కలిగించగలదో అనిపిస్తే, అంతటి అంతటి అంతర్గత జీవితం నియమానికి క్రమంగా లోబడి ఉండాల్సిన ఒక సంపూర్ణ జీవితాన్ని ఊహించుకుంటే మన సహజ స్వభావం ఏమనుకుంటుంది? ఈ వేరుపాటు శ్రమలో అనుగ్రహం నిస్సందేహంగా చాలా భాగం కష్టాన్ని భుజాన వేసుకుంటుంది, కాబట్టి ఆ కట్టె తేలికగా, భారాన్ని సులభంగా చేస్తుంది. అయినప్పటికీ ఆత్మ ఎంత ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. సరైన మార్గంలోకి తిరిగి రావడం, మన సంభాషణ పరలోకంలో ఉందనే నియమానికి తిరిగి చేరడం ఎప్పుడూ కొంత ఖర్చు చేయాల్సిందే. సెయింట్ థామస్ దీనిని చాలా బాగా వివరించారు. మనిషి, అని ఆయన అంటారు, ఈ లోకపు విషయాల మధ్య మరియు ఆత్మీయ సంపదల మధ్య ఉంచబడ్డాడు, అందులో శాశ్వత ఆనందం దొరుకుతుంది. ఒకదానిని ఎంతగా పట్టుకుంటే మరొక దాని నుంచి అంతగా దూరమవుతాడు, అలాగే విరుద్ధంగా కూడా. తూకపు ఒక వైపు దిగిపోతే మరొక వైపు అంతే ఎత్తుకు వెళ్తుంది. ఇప్పుడు మూలపాపం అనే విపత్తు మన ఆస్తిత్వపు మొత్తం వ్యవస్థను గందరగోళం చేయడంతో ఈ రెండు దిశల కదలిక, అనుబంధం మరియు దూరం, చాలా కష్టంగా మారింది. ఈ చిన్న లోకమైన మనిషిలో క్రమాన్ని, సమతుల్యతను తిరిగి స్థాపించడానికి, అలాగే అంతర్గత జీవితం ద్వారా దాన్ని కాపాడుకోవడానికి పతనానంతరం పని, బాధ, త్యాగం అవసరం. భవనం కూలిపోయింది. దాన్ని మళ్లీ నిర్మించాలి, కొత్తగా కూలిపోకుండా కాపాడాలి. నిరంతర జాగ్రత్త, స్వీయ నిరాకరణ మరియు శరీరశ్రమ ద్వారా మన పాడైన స్వభావపు భారంతో బరువెక్కిన మన హృదయాన్ని, గ్రవీ కోడ్, బరువైన హృదయం, భూమి విషయాల నుండి దూరం చేయాలి.
మన ప్రభువు ఆత్మ యొక్క ముఖ చిత్రానికి అసలు పోలిక లేని ప్రతి అంశంలోనూ మన స్వభావాన్ని ప్రతి చిన్న వివరంలో మళ్లీ నిర్మించుకోవాలి. మరల మరల ప్రయత్నించాలి. ఉదాహరణకు, మన హృదయం విచ్ఛిన్నత, చెడు స్వభావం, స్వీయ సంతృప్తి, హృదయ దారుణత, స్వార్థం, దయా లేకపోవడం, సానుభూతి లేకపోవడం మొదలైన వాటిలో. మనకు ఇంద్రియానందంగా, ప్రస్తుతంగా అనిపించే ఆనందాల ఆకర్షణకు ప్రతిఘటించాలి, ఎందుకంటే ఈ లోకాన్ని ప్రేమించడానికి కారణమయ్యే ప్రతిదాని నుండి మనం కోల్పోయే ఆధ్యాత్మిక ఆనందం కోసం ఆశించాలి. మనము అన్ని సృష్టులను, కోరికలను, ఆశలను, కామాలను, బాహ్య సంపదలను, స్వేచ్ఛా సంకల్పాన్ని, స్వీయ నిర్ణయాన్ని ఏమాత్రం మిగిల్చకుండా సంపూర్ణ హోమంగా అర్పించాలి. ఎంతటి కష్టమైన పని ఇది! ఇది నేను మళ్ళీ చదవాలి అనిపిస్తోంది, క్షమించండి. మనమందరం సృష్టులను, ఆశలను, కోరికలను, కామాలను, బాహ్య వస్తువులను, స్వేచ్ఛను, స్వీయ తీర్పును, ఆల్ ఇవన్నింటినీ ఏమాత్రం మిగిల్చకుండా హోమంగా అర్పించాలి. ఎంతటి పని ఇది! అయినప్పటికీ, ఇది అంతర్గత జీవితంలో కేవలం ప్రతికూల భాగం మాత్రమే. ఈ చేతితో చేయు పోరాటం తర్వాత, ఇది సెంట్ పాల్ను ఆర్తనాదం చేయించిందని ఫాదర్ the రెవాగ్నాన్ ఇలా వివరించారు: మీరు నన్ను అడుగుతున్నారు నా నవిషియేట్ సమయంలో నేను ఏమి చేశానని? బాగుంది, మేము ఇద్దరం ఉన్నాము. నేను ఇంకొకరిని కిటికీ బయటకు విసిరేశాను. నేను ఒంటరిగా ఉన్నాను. ఈ నిరంతర పోరాటం తర్వాత, ఎప్పుడైనా మళ్లీ లేచే శత్రువు మీద గట్టి పోరాడిన తర్వాత, మన సహజ స్వభావంగా తిరిగి రావడానికి ఎలాంటి కదలిక ఉన్నా దాన్ని నిరోధించాలి. పశ్చాత్తాపంతో శుద్ధి చెందిన హృదయం ఇప్పుడు దేవునికి చేసిన అవమానాలను పరిహరించాలనే తపనతో కాలిపోతుంది. మన హృదయాన్ని సంపాదించాల్సిన దృశ్యమానం కాని సద్గుణాల అందంపై స్థిరంగా ఉంచేందుకు మన శక్తినంతా అర్పించాలి. తద్వారా మనం క్రీస్తు గుణాలను అనుకరించగలుగుతాము. జీవితంలోని అతి చిన్న విషయాల్లో కూడా మనం దైవ అనుగ్రహంపై సంపూర్ణ విశ్వాసాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నించాలి. ఇది అంతర్గత జీవితానికి సంబంధించిన సానుకూల వైపు. ఇది ఎంతటి అపారమైన కార్యక్షేత్రాన్ని తెరుస్తుందో ఎవరికైనా ఊహించవచ్చు. ఈ శ్రమ వ్యక్తిగతమైనది, స్థిరమైనది, నిరంతరమైనది. అయితే, ఈ పని ద్వారానే ఆత్మ అపోస్తలుని బాధ్యతలను నిర్వర్తించడంలో అద్భుతమైన సులభతను, ఆశ్చర్యకరమైన వేగాన్ని సంపాదిస్తుంది. ఈ రహస్యం అంతర్గత జీవితానికే చెందింది.
అస్థిరమైన ఆరోగ్యాన్ని ఎదుర్కొంటూ కూడా Saint Augustine, Saint John Chrysostom, Saint Bernard, Saint Thomas Aquinas లేదా సెయింట్ విన్సెంట్ డి పాల్ లాంటి వారు సాధించిన అపారమైన కృషి మనలను ఆశ్చర్యపరుస్తుంది. కానీ ఈ మహానుభావులు తమ నిరంతరమైన పనిలోనూ దేవునితో అత్యంత స్థిరమైన ఐక్యతను ఎలా నిలుపుకున్నారో చూసి మనం ఇంకా ఎక్కువగా ఆశ్చర్యపోతాము. జీవన మూలంలో ధ్యానంతో తమ దాహాన్ని మరింతగా తీర్చుకుంటూ ఈ పరిశుద్ధులు అక్కడి నుంచి అపరిమితమైన పని సామర్థ్యాన్ని పొందారు. ఈ సత్యాన్ని మన గొప్ప బిషప్లలో ఒకరు తనపై ఉన్న పనిభారం మధ్య కూడా బాగా వ్యక్తీకరించారు. తన పనులతో బిజీగా ఉన్న ఒక రాజకీయ నాయకుడు ఆయనను ఎప్పుడూ ప్రశాంతంగా ఉండటానికి, తన కార్యాల్లో ఆశ్చర్యకరమైన ఫలితాలు సాధించడానికి రహస్యమేమిటని అడిగినప్పుడు ఆయన ఇలా సమాధానమిచ్చారు. మీ అన్ని పనులకు, నా ప్రియ మిత్ర అని బిషప్ అన్నారు, ప్రతి ఉదయం అరగంట ధ్యానం కూడా జోడించండి. మీరు మీ అన్ని పనులను పూర్తి చేయడమే కాకుండా ఇంకా ఎక్కువ పనులకు కూడా సమయం దొరుకుతుంది. చివరగా మనం సెయింట్ లూయిస్ను లేదా ఫ్రాన్స్ రాజు లూయిస్ను చూడము కదా. ఆయన రోజుకు ఎనిమిది లేదా తొమ్మిది గంటలు అంతర్గత జీవన సాధనలకు కేటాయించే అలవాటులో తనకు అంత శక్తి రహస్యాన్ని కనుగొని రాష్ట్ర వ్యవహారాలు మరియు తన ప్రజల మేలు కోసం అంత శ్రద్ధగా పనిచేసే శక్తిని పొందారు. ఒక సోషలిస్ట్ ప్రసంగకుడు కూడా మన కాలంలో కూడా కార్మిక వర్గానికి ఈ రాజు పాలనలో జరిగినంత మేలు ఎప్పుడూ జరగలేదని అంగీకరించాడు కదా. ఇలా ఐదవ భాగం ముగుస్తుంది. ఆ చివరి వ్యాఖ్య చాలా శక్తివంతంగా ఉంది. నేను దానిని సరైన ఉచ్చారణతో చెప్పలేదు, అది ముగిసిందని తెలియలేదు. కానీ ఒక సోషలిస్ట్, ఇవాటి రోజుల్లో క్రియాశీల జీవితం పట్ల ఉన్న అత్యంత తీవ్ర విపరీత భావాల వారిలో ఒకరు, ఇప్పుడు పూర్తిగా మార్క్సిజం, పోస్ట్ మోడర్న్ ప్రోగ్రెసివిజం ద్వారా మరింత తీవ్రంగా మారారు. ఇంతవరకు కూడా రోజుకు ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు అంతర్గత జీవన సాధనల్లో గడిపిన రాజు లూయిస్ పాలనలో తన రాజ్యం విషయాలను చూసేందుకు కేటాయించిన చిన్న సమయంలోనే కార్మిక వర్గం కోసం, అంటే సోషలిస్ట్ సిద్ధాంతాల్లో అత్యంత విలువైనదిగా భావించే గా చెప్పే బంగారు దూడ, అత్యున్నత విలువగా పరిగణించే కార్మికుడి కోసం ఎక్కువగా చేయబడింది అని ఈ వ్యక్తి కూడా ఒప్పుకోక తప్పలేదు. పరివర్తన పిలుపును గంభీరంగా తీసుకుని ప్రభువు ఎదుట తాను హాజరై తన బాధ్యతను నిర్వర్తించే అధికార ప్రతినిధి ద్వారా కార్మికుడి కోసం మరింత ఎక్కువగా చేయబడుతుంది. ఇది ఒక అద్భుతమైన అంగీకారం, మనం ఈ రోజుల్లో వినాల్సినదే.
తదుపరి విభాగం పేరు మరో అభ్యంతరానికి సమాధానం, అంతర్గత జీవితం స్వార్థపూరితమా? నేను ఈ రోజు మళ్ళీ రికార్డ్ చేయలేనేమో, కానీ దయచేసి నా కోసం ప్రార్థించండి, నేను కొనసాగించగలుగుతానని. తండ్రి, ఈ గొప్ప విలువగల పుస్తకాన్ని మన మనస్సు, హృదయాల ముందు ఉంచుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు మేము మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. దేవుడు అనుగ్రహిస్తే ఇది మమ్మల్ని మీ వైపు నడిపిస్తుంది. యేసు నామంలో ఆమేన్. ఇది ఆయన సంకల్పమేనని మాకు నమ్మకం ఉంది, కాబట్టి అది జరుగుతుందని మేము తెలుసు. ఆమేన్. దేవుని శాంతి మీకు కలగాలి. దేవుని ప్రేమ మీకు కలగాలి. దేవుని ఆశీర్వాదం మీపై ఉండాలి. నా కోసం ప్రార్థించండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామంలో ఆమేన్.